నమస్తే, మీరు చూస్తున్న జైకిసాన్ farming and vlogs. ఈరోజు యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండల్ దాచారం గ్రామంలో కొన్ని ప్రయత్నం చేద్దాము. నమస్తే మేడం, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి. నా పేరు రేఖ, చింతల రేఖ.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి- ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మేడం ఇది?
రెండు వేల ఇరవై నుండి స్టార్ట్ చేసినాము.
ఉమ్.
అప్పుడు ఒక ఆవు ఒక బర్రె రెండే తీసుకున్నాము.
ఉమ్.
ఇంకా దాని మీద పెట్టుబడి అవన్నీ చూస్తుంటే మాకు ఆ లాభం అవన్నీ మంచిగా అనిపించి ఇంకా ఆవులు తెచ్చినాం, ఇంకా బర్రెలు తెచ్చినాం.
ఉమ్.
ఇంకా ఈ షెడ్ కూడా ఎక్స్టెన్షన్ చేద్దామని చూస్తున్నాం.
ఉమ్.
ఇంకా మా సార్ చూసుకుంటాడు పొద్దున్నాక, నేను స్కూల్కి వెళ్తాను, స్కూల్లో చేస్తాను నేను.
ఉమ్.
సాయంత్రం వచ్చి గడ్డి కోస్తాం, పాలు పిండుతాం, ఇక ఇద్దరం కలిసి చేసుకుంటాం.
ఉమ్.
సెలవు ఉన్న నాడు స్కూల్ దగ్గర, స్కూల్ సెలవు ఉన్న రోజు బావి దగ్గరే ఉంటాను, మొత్తం తనకి హెల్ప్ చేస్తుంటాను.
ఉమ్. స్టార్టింగ్ లో ఎన్ని ఎన్ని ఆవులు తీసుకున్నారు మేడం?
స్టార్టింగ్ లో ఒక్కటే ఆవు, ఒక ఆవు ఒక బర్రె ఉండే.
ఒకటి. ఆ.
ఇక మాకు దాని మీద ఇన్కమ్ మంచిగా అనిపించింది.
ఉమ్.
కొంచెం హార్డ్ వర్క్ ఉంటది మనకు, కొంచెం పొద్దున్న నాలుగు గంటలు లేవడం, ఆ వర్క్ చేయడం అదంతా కొంచెం ఇబ్బంది ఉంటది.
ఉమ్.
కానీ ఈ మన ఇబ్బంది చూసుకుంటే బయట ఎవరో దగ్గర మనం పని చేసి వాళ్ళకి భయపడి బతికిన దానికంటే మనం ఇట్లా సొంతంగా పెట్టుకొని ఒకరికి ఉపాధి కల్పించడం బాగుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మమ్మల్ని చూసి కూడా ఇన్స్పైర్ అయ్యి ఒక పది మంది మళ్ళీ పెట్టుకున్నారు.
ఉమ్. ప- ఉమ్. ఉమ్.
కోడిచేడు వాళ్ళు, అమ్మనబోలు వాళ్ళు, అనస్పురం వాళ్ళు, ఇక్కడ పాటిమట్ల వాళ్ళు, చాలా మంది మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా షెడ్ వేసుకున్నారు, వాళ్ళు కూడా లాభాలు వస్తున్నాయి అని అంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా
ఫస్ట్ ఫస్ట్ ఒక ఆవు తెచ్చారు మేడం. అవి ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేది ఫస్ట్?
అది ఒక పూటకి పన్నెండు పదమూడు లీటర్లు ఇస్తది.
ఆహా. ఎంత పెట్టి తెచ్చారు మేడం?
దానికి ఒక ఎనభై ఐదు వేలు పెట్టి తెచ్చినాము.
ఎనభై ఐదు వేలు తెచ్చారు.
ఎనభై ఐదు వేలు పెట్టి తెచ్చినాం. మంచి లాభం దాంతో మాకు.
ఉమ్. అది రాగానే వేరే ఎన్ని మళ్ళీ తర్వాత ఎన్ని కొన్నారు మేడం?
మళ్ళీ తర్వాత ఒక ఐదు ఆవులను తెచ్చినాం.
ఐదు ఆవులు తెచ్చారు.
ఐదు ఆవులను తెచ్చినాం. ఇక గట్నే కట్టంగానే కొన్నిటిని అమ్మడం, కొన్నిటిని కొనడం, ఎప్పుడు అయితే ఐదారు అయితే ఉంటాయి.
ఉమ్. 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 ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి మేడం?
ప్రస్తుతం ఇప్పుడు మాకు నాలుగు ఆవులు ఉన్నాయి, ఒక ఐదు లేగలు ఉన్నాయి.
ఉమ్.
ఆ లేగలు కూడా వీటికి పుట్టిన లేగలే మంచి సంతటి వాటి అని అవి కూడా కట్టినాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది కూడా ఈంతది ఆ లేగ లేగలు కూడా రెండు లేగ ఇప్పుడు నాలుగు సుడితో ఉన్నాయి, ఇప్పుడు రెండు ఇస్తున్నాయి, రెండు ఇస్తున్నాయి, నాలుగు సుడితో ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు ఎన్ని సూడితోటి ఉన్నాయి, ఎన్ని ఇస్తున్నాయి మేడం? ఉమ్. రెండు ఇస్తున్నాయి. ఆ. ఉమ్. ఎన్ని ఒక ఆవు ఎన్ని లీటర్లు ఇస్తుంది మేడం?
ఒక ఆవు పన్నెండు లీటర్లు ఇస్తుంది పూటకి.
ఉహు. ఇప్పుడు మీరు బయట అమ్ముతారా లేకపోతే ఇక్కడ లోకల్ అమ్ముతారా మేడం?
మాకు అది విజయ లోకల్ కూడా కొన్ని సేల్ అయితే విజయ డైరీ ఉంది మాకే, రోజు మోత్కూరుకు పంపిస్తాం ఆటోలో.
ఆ. ఆ.
ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి మాకు మళ్ళీ పాలు పోస్తారు.
ఉమ్.
ఇంకా నెల నెల వాళ్ళకి బిల్లు ఇవ్వడం అది చేస్తుంటాము.
ఎట్లా లీటర్ అమ్ముతారు మేడం?
లీటరు ఇప్పుడు నలభై నలభై ఐదు రూపాయలు మాకు సెంటర్లో పడతాయి, నలభై ఆరు దాకా పడతాయి ఫ్యాట్ వస్తే.
ఆ. ఆ.
ఇక బయట ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు అరవై ఎనభై అట్లా సీజన్ బట్టి అమ్ముతాం.
ఉహు.
అదే బర్రె పాలు అయితేనే ఎనభై రూపాయలు అట్లా వంద పోతుంటాయి.
ఉమ్.
ఇక ఆవు పాలు అయితే ఎక్కువ ఇస్తాయి కాబట్టి మనకు పెట్టుబడి కూడా కొంచెం ఎక్కువనే ఉంటది.
ఉమ్. దాన నెలకు ఎంత అవుతుంది మేడం ఒక రోజు నె-
దాన మనకి నెలకు ఒక పదివేలు కుర్దీ తీసుకుంటాం మేము. కుర్దీ అని అక్కడ నుండి వస్తాయి, మహారాష్ట్ర, నాగ్పూర్ అక్కడ నుంచి వస్తాయి.
ఉమ్. ఆ.
కుర్దీ పదివేల కుర్దీ పడుతుంది నెలకి, ఒక ఎనిమిది వేలు దాన పడుతుంది, పద్దెనిమిది వేలు.
ఎనిమిది వేలు పద్-
ఇక ఒక ఇరవై వేలు పెట్టుకోవాలి వాటికి గట్టినే మందులకు, అటు ఇటు ఏదన్నా సూదులు ఇంజక్షన్స్కి ఏమన్నా అవసరం ఉంటే ఇరవై వేలు అవుతుంది పెట్టుబడి.
ఉమ్.
మాకు లాభం ఇరవై వేలు ముప్పై వేలు మిగులుతాయి మాకు నెలకు.
ఉమ్. ఉమ్. ముప్పై వేలు మొత్తం టోటల్గా ఎంత వస్తుంది మేడం పాలకు?
ఒక టోటల్గా యాభై వేలు వస్తాయి నెలకు, యాభై వేలు వస్తాయి.
యాభై వేలు వస్తాయి.
మాకు ఇరవై వేలు ఖర్చులు పోగా ముప్పై వేలు ఇక అట్లా. ఇక పాలు బట్టి ఇక పాలు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువనే ఇంకెక్కువనే మిగులుతాయి, పాలు తక్కువ ఉన్నప్పుడు కొంచెం తక్కువ.
ఉమ్. ఉమ్.
కానీ నష్టం అయితే లేదు వీటి వల్ల.
ఉమ్.
చాలా మనం ఓపికతో చేసుకుంటే చాలా బాగుంటది.
ఉమ్.
మళ్ళీ ఇంకా మేము ఈ దీంతో పాటుగా మేము ఎరువులు కూడా వాడం పొలానికి.
ఉమ్.
ఎందుకంటే సేంద్రియ ఎరువు ద్వారా మంచి పంటలు వస్తాయి అని చెప్పేసి మేము క్రాసమ్మ నాటు, తినే వడ్లు అవన్నీ కూడా మేము ఈ వీటి యొక్క ఆ ఏంటి ఆవు మూత్రం, ఆవు పేడ అంతా పైపు ద్వారా అందులోకి ఒక రెండు కోలల బావిలాగా తీసినాం.
ఉమ్. ఆ.
తీసి అందులోకి వాటర్ పెట్టేసి ఆ పైపు మోటార్ పెడతాం.
ఆ.
మోటార్ పెట్టి వీటినే మేము ఎరువులాగా వాడతాం. ఇంకా దానికి మేము యూరియా, డిఏపి లాంటి ఏవి కూడా వాడం.
ఆ. ఉమ్.
దానివల్ల ఆ మంచిదా, ఒక వడ్లు తినడం వల్ల మంచిదా అని చెప్పేసి ఎరువులు ఏవి వాడం మేము, వాడం.
అంటే పొలానికి రసాయనిక ఎరువులు కూడా వాడరు. ఉమ్.
వీటి పెండ స్టాక్ అయిన పెండ వాటికి చల్లడం.
ఉమ్.
నెక్స్ట్ ఆ పెండ వాటర్, పెండ మూత్రం వాటర్ మొత్తం కలిపి కూడా గోమూత్రం అంతా కూడా కలిపి ఆ పొలానికి పట్టిస్తాం.
ఉమ్. ఉమ్.
ఇంకా పై మోటార్ పెండలో నడిచే మోటార్ ఉంది వేరే, దాని ద్వారా పట్టిస్తాం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ ఆవు ఎన్ని నెలలు ఇస్తుంది మేడం?
ఒక ఆవు కనీసం ఒక ఆరు ఏడు నెలలు ఇస్తుంది.
ఉమ్.
కాకపోతే మనమే బంద్ చేసుకోవాలి. అవి కట్టగానే ఒక నాలుగైదు నెలలు విండాలి, తర్వాత ఆపేయాలి మనం.
ఉమ్.
ఎందుకంటే దాని ద్వారా మళ్ళీ వచ్చే ఈత మంచిగా వాటిని కాల్షియం అట్లా అవన్నీ లోటు లేకుండా మంచిగా ఈని మంచిగా పాలు ఎక్కువ ఇస్తాయి.
ఉమ్.
అప్పుడు మనం ఇస్తుంది కదా అని ఎక్కువ రోజులు విండడం ద్వారా ఏమైందంటే కాల్షియం డౌన్ అయ్యి అది మళ్ళీ ఈనడానికి ఇబ్బంది పడుతుంది.
ఉమ్. ఉమ్. అంటే ఇస్తున్నా కూడా మీరే బంద్ చేస్తారు, దాని దాని బలాన్ని బట్టి మీరే బంద్ చేస్తారు.
మేమే బంద్ చేస్తాం దాని బలాన్ని దానికి, ఎందుకంటే దానికి హెల్త్ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మానేసి మళ్ళీ ఇంకొక రెండు నెల రెండు నెలలు ఇంత దానంగా ముందే బంద్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
బంద్ చేయడం ద్వారా ఏమైందంటే అది హెల్దీగా ఉంటుంది, ఇంకా బేబీ హెల్దీగా వస్తుంది, అది హెల్దీగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లా
ఈనాక ఎన్ని రోజులకు సూడిద అవుతుంది మేడం?
ఈనాక మూడు నెలలకు మూడు నెలలకు ఖచ్చితంగా మూడు నెలలకు వస్తాయి.
ఉమ్.
రాలేదంటే మనం డాక్టర్తో ఒకసారి చెకప్ చేయించాల్సిందే.
చెకప్ చేయించాలి.
ఎందుకంటే అది ఆరోగ్యమైన ఆవైతే మూడు నెలలు ఖచ్చితంగా ఎదకు రావాల్సిందే. ఎదకు రాలేదంటే మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఇం-
మేమే మళ్ళీ ఇంజెక్షన్స్ గుట్లా డాక్టర్లను అడుగుతాం సలహా, యూట్యూబ్లో చూస్తాం, గూగుల్లో సెర్చ్ చేసి మేమే ఇంజెక్షన్స్ ఇస్తుంటాం.
ఉమ్. ఉమ్.
ఇక ఎక్కువ డాక్టర్ల దగ్గర పోతే మళ్ళీ పెట్టుబడి వాటికి కూడా అవుతుంది అని చెప్పేసి మా సారు నేను ఇద్దరం చూసుకొని ఇక తక్కువ ఖర్చుతోనే ఎక్కువ రాబడి తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మీరే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా మాకు ఈ పని నచ్చింది కాబట్టి ఇంకొక ఇద్దరి పని కనిపించడం కోసం ఇంకా షెడ్ ఎక్స్టెన్షన్ చేసి ఇంకా ఆవులను తెద్దామని చూస్తున్నాం.
ఉమ్.
హార్డ్ వర్క్ ఉంటుంది యూత్కి మాత్రం. ఎక్కడో పోయి మీరు ఇబ్బంది పడి జాబులు చేసి ఇరవై వేలు పదివేలకు ఇబ్బంది పడ్డదానికంటే మీలాంటి యూత్ ఇలాంటి సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఒక ఇద్దరికి పని కల్పించవచ్చు మీరే.
ఉమ్. ఉమ్.
అట్లా.
ఈ పని చేసుకుంటే మళ్ళీ వేరే పని ఏం చేస్తారు మేడం?
నేను స్కూల్లో టీచర్నండి.
ఉమ్.
స్కూల్కి వెళ్తా నేను, ఒక కాంట్రాక్ట్ టీచర్ని. స్కూల్కి మార్నింగ్ నేను నాలుగు గంటలు వేస్తాం, వచ్చి పాలు పిండుకుంటాం ఇద్దరం, పెండ తీసి పాలు పిండి కుడిదాపుకొని గడ్డేసుకొని పోతాం.
ఉమ్. ఆ. ఉమ్.
మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళిపోతా, తను మళ్ళీ బావి కాడికి వచ్చి చూసుకుంటాడు.
ఉమ్.
మళ్ళీ సాయంత్రం మళ్ళీ బా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇక్కడే మళ్ళీ స్కూల్ తోవల్లే కాబట్టి వచ్చి ఇక్కడే ఆగి పాలు పిండుకొని గడ్డి కోసుకొని మళ్ళీ ఇద్దరం చదువుకొని పోతాం.
ఇదే మా డైలీ రొటీన్ ఇక లైఫ్.
ఉమ్.
ఇక మా సార్ పొద్దున్నాక చూసుకుంటాడు, తను కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తాడు.
ఉమ్. మీ సార్ ఇక్కడనే ఉంటారు, మీరు
ఆ ఇక్కడనే ఉంటా, నేను స్కూల్కి వెళ్ళేసి వస్తా.
ఉమ్. మీ టైం అని చెప్పి ఇక్కడ చేసి మీ టైం కాగానే మీ డ్యూటీ మీరు చేసుకుంటారు.
ఇంకా ఆ ఇక్కడ చేసా టైం కాగానే స్కూల్కి వెళ్ళిపోతా ఇక నేను.
ఉమ్. ఈ లేయాలకి ఏమైనా ఇది పాలు దబ్బిన పని చేస్తారు కదా మేడం, ఏమైనా వ్యాధులు వచ్చేటు వస్తాయా?
ఆ ఏం రావు వాటిని మేము వాటికి తగ్గట్టుగా పచ్చిగడ్డి, ఎండుగడ్డి, కుడిది అన్ని సరిపోని వాటికి పెడతాం కాబట్టి అలా ఎలాంటి ఇబ్బందిగా లేవు వాటికి.
ఉమ్. ఈ బయట ఆవులకు లంపీ స్కిన్ వైరస్, పొదిగాపు అలాంటివి వచ్చినాయి కదా మేడం, తరచూ వస్తాయి కదా, వీటికి అలాంటివి వస్తాయా?
ఆ ఆ వస్తాయి ఎప్పుడన్నా ఒకసారి. అప్పుడు ఒక టూ థౌజండ్ ట్వంటీ టూలో అట్లా వచ్చింది.
ఉమ్.
ఇక మేము అప్పుడు కూడా మేము ఏ డాక్టర్ని సంప్రదించలేదు. గూగుల్లో సెర్చ్ చేసి, మా అమ్మాయిలు ఇద్దరు డాక్టర్సే, వాళ్ళు సెర్చ్ చేసి వాళ్ళు అవన్నీ వ్యాధులకు ఏమేమి మందులు అని చెప్పేసి చూసిర్రు.
ఉమ్. ఉమ్.
వాటి ఇంజెక్షన్ తెచ్చి మా సారే ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇక మేము ఎలాంటి పెట్టుబడి లేకుండా అవిటి తగ్గించేసినాం.
ఉమ్. ఉమ్.
ఒకదానికి అట్లా వచ్చింది, తగ్గిపోయింది.
ఉమ్. ఇప్పుడు ఈ లేగలు ఉన్నాయి కదా మేడం, వాటిని అమ్ముతారా లేకపోతే వాటిని కూడా పెద్ద చేసి పాలు
ఆ అన్ని పెద్ద చేసి మా ఇక్కడ పెద్ద అవుతాయి అన్ని, వాస్తవానికి అన్ని పెద్దగా అవుతాయి.
ఆ.
ఏదన్నా ఒకటి రెండు ఉంటే గట్టిన ఎవరికన్నా దానం ఇవ్వడం, ఎక్కడన్నా దేవుడికి ఇవ్వడం అట్లా చేసాం.
ఉమ్.
కానీ అమ్మడం అయితే చేయలేదు ఇంతవరకు లేగల్ని.
ఉమ్.
ఎందుకంటే అవి మాకు ఒక వీడికి రాగానే అవి కనబడగానే ఒక సంతోషం అనిపిస్తుంది. వాటన్నిటికీ పేర్లు పెట్టుకుంటాం మేము, అన్ని పేర్లు పెట్టే పిలుచుకుంటాం.
ఆహా.
పెద్ద మహాలక్ష్మి, చిన్న మహాలక్ష్మి, గౌరీ, రాణి, ఇట్లా అన్నిటికీ ఒక్కొక్క పేరు పెట్టుకొని పిలుస్తాం.
ఆ. ఉమ్.
అవి మేము ఎక్కడికన్నా ఊరికి పోతుంటే మమ్మల్ని చూస్తుంటాయి. ఇక మేము వాటి కోసమన్నా ఎక్కడికి వెళ్ళినా మేము నాలుగు గంటల వరకు ఇక్కడ ఉంటాం, ఇంకా తొందరగా వచ్చేస్తాం.
ఆహా. ఆహా. ఇప్పుడు దానికి ఏ సంబంధించిన దానా వేస్తారు మేడం?
దానికి వల్లభ అని తెస్తాం, పత్తి పిట్టు.
ఉమ్.
ఆ, మళ్ళీ మాకు వేరే ఆ ఒకటి ఏమంటారు దాన్ని, అది ఒక దానా వస్తుంది.
ఉమ్.
దాంట్లో ఏమంటారు తవుడు, ఆ, నూక, ఆ మొక్కజొన్న అవన్నీ మిక్స్ చేసి తెస్తారు, వ్యాన్ లో తెస్తారు.
ఉమ్.
ఒక డబ్బా మూడు వేలు ఉంటది.
ఉమ్.
అట్లా రెండు మూడు డబ్బాలు తీసుకుంటాం. మాకు నెల పదిహేను ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు అట్లా వస్తాయి.
ఉమ్.
అది వేస్తాం. మళ్ళీ పత్తి పిట్టు కూడా వేరే నానబెట్టి పెడతాం. వాటికి మనం ఎంత దానా పెడితే అంత దిగుబడి వస్తది.
ఉమ్.
వాటిని మన దగ్గరే ఉంటది సాదుకునే తెలివి. ఎందుకంటే ఎంత పెట్టుబడి పెడితే అంత లాభం.
ఉమ్. ఉమ్.
చే చేయాలి, హార్డ్ వర్క్ అయితే ఉంటది, కొంచెం నిద్ర తక్కువ ఉంటది, వర్క్ ఎక్కువ ఉంటది.
ఉమ్. ఉమ్.
చేసుకుంటే మనం నాలుగు పైసలు చూస్తాం, కష్టపడితే మిగులుతుంది.
కష్ట కష్టపడితే మిగులుతుంది. ఉమ్.
మనం ఇక ఇక్కడికి వచ్చి చేయలేము స్టైల్ అని అంటే మాత్రం కుదరదు, ఇక చేసుకోవాల్సింది.
ఉమ్. మన పని మనం ఎంత సొంతంగా చేసుకుంటే అన్ని పైసలు మిగులుతాయి.
మన పని మనం ఎంత సొంతంగా చేసుకుంటే మనం ఇతరులకు ముందట ఇబ్బంది కాకుండా ఉండొచ్చు.
ఉమ్. దీన్ని పచ్చి గడ్డి వాడుతారు కదా మేడం, ఏ గడ్డి ఏ ఏ సంబంధించిన గడ్డి వాడుతారు మేడం దాంట్లో?
మేము ఒకటి అది సూపర్ నేపేర్ అని ఒకటి, మరియు గ్రీస్ గడ్డి అని ఒకటి, కోవా గడ్డి అని ఒకటి, మూడు తీర్ల గడ్డి వాడతాం.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎండాకాలమే కోవా గడ్డి ఎండిపోయింది, మళ్ళీ దాన్ని మళ్ళీ దున్నేసి మళ్ళీ కొత్తది పెడదామని చూస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు అయితే గ్రీస్ గడ్డి ఉంది, సూపర్ నేపేర్ ఉంది, రెండుని రెండు పూటలు వేస్తాం.
ఉమ్. ఏ- ఉమ్. ఎన్ని ఎకరాలు వేసారు మేడం? ఇప్పుడు వానాకాలం ఎండాకాలం రెండు కార్లో అడ్జస్ట్ అవుతుందా మేడం పచ్చిగడ్డి?
ఎకరం ఎకరంన్నర, ఒకటి ఎకరం, ఒకటి ఎకరం పెట్టినాం, అది ఒకటి అర్ధ ఎకరం పెట్టినాం.
ఉమ్.
ఇంకా దాంతోనే అడ్జస్ట్ అవుతుంది మాకు. వరిగడ్డి ఇంత వరిగడ్డి తక్కువ వాడతాం, పచ్చిగడ్డి ఎక్కువ వాడతాం.
ఉమ్.
ఎంత పచ్చిగడ్డి వేస్తే అంత పాలిస్తాయి.
ఉమ్. ఆడ బూడిద ఉంది కదా మేడం, ఆ బూడిద ఏంటికి మేడం?
ఎందుకంటే ఇంట్లో వేస్టేజ్ గడ్డి అంతా ఆడేస్తే దోమలు కరవకుండా పొద్దున నిప్పు పెడతాం, మా పొగకి దోమలు పోతాయి అన్నట్టు.
ఆహా, గడ్డికి ఆ గడ్డి ఆ బూడిద ఆడ నిప్పు పెడితే ఆ పొగ అనేది.
ఆ బూడిదంతా మళ్ళీ పొలంలోకి వేసేస్తాం.
ఆహా.
పొలంలోకి స్టాక్ అయిన తర్వాత పొలంలోకి అనేసి దాన్ని మళ్ళీ అది కూడా యూరియా లాగా అయిపోతుంది వాటికి అట్లా.
ఆహా. ఎన్ని ఎకరాల పొలం మేడం సేంద్రియ పరంగా ఇప్పుడు సేంద్రియ వేస్తున్నారు కదా, ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
మేము ఇక్కడ మాకు ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలకి సేంద్రియ ఈ ఎరువుల ద్వారానే చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
మేము ఎక్కువ ఎక్కువ అయితే మేమైతే డిఏపి యూరియా అలాంటివి అయితే వాడము.
ఉమ్.
ఒక ఈ సూపర్ రేపేరు ఈ కోవా గడ్డి మాత్రం యూరియా అప్పుడప్పుడు వేసుకుంటాం, కొంచెం మంచిగా వస్తుంది అని చెప్పేసి వేస్తాం అంతే తప్ప.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అప్పుడప్పుడు పైపులు అక్కడ దాకా వేయడం దూరం అయితే ఇబ్బంది అవుతుందని వేస్తాం.
ఉమ్. ఈ మూత్రం ఆ పెండ ఉంది కదా మేడం, సేంద్రియ ఎరువు చేసి దాని మీద పిచికారీ చేస్తారా ఏమైనా? దాని ఆ మొదల ప- నీళ్ళ ద్వారానే పారిస్తారా వర్షానికి?
నీళ్ళ ద్వారానే అందులోకి మోటార్ పెడతాము, మోటార్ పెట్టి దాని ద్వారానే పొలాలకి పైపుల ద్వారా పంపిస్తాం.
ఆ. ఉమ్. ఈ గడ్డి వేసేటప్పుడు ఇట్నే కుల్లాగా వేస్తారా మేడం, చాప్ కట్టర్లు లేకపోతే కట్ చేస్తారా?
చాక్ పట్టర్ ఉంది, ఈ మధ్య పని చేయట్లేదు, అది చేపియాలి మళ్ళీ. అయితే దాంతో ఇదివరకు చాప్ కట్టర్తోనే వేసేవాళ్ళము, ఇప్పుడు అది ఖరాబ్ అయింది, కొత్త దేవాలయం.
ఉమ్.
ఇక ఈ షెడ్ వేసే పనిలో ఉన్నాం మేము, అది వేసిన తర్వాత వేస్తాం కొత్తది.
ఉమ్. వరిగడ్డి ఎన్ని కట్టలు కట్టిస్తారు మేడం?
ఒక ఐదు వందల కట్టలు కట్టిస్తాం.
ఐదు వందల కట్టలు అయితేనే ఒక కారుకు సరిపోతాయి, ఒక ఆనకాలం మటుకు సరిపోతాయి.
కారు కంటే ఎక్కువనే, ఎందుకంటే వానకాలం మనకు దొరుకుద్ది దొరకదు అని చెప్పేసి ఇప్పుడు ఎక్కువ కట్టించుకుంటాం.
అంటే సంవత్సరం తరపు సంవత్సరం పొడుగుతున్నా
సంవత్సరానికి ఒక ఐదు వందలు ఆరు వందల గడ్డి కట్టలు సంవత్సరం మొత్తానికి.
సంవత్సరం మొత్తం మేడం. ఉమ్.
ఎందుకంటే వానకాలం మనకు నమ్మకం ఉండదు కదా, మరి వర్షం పడి తడిస్తే కట్టడానికి వీలైతుంది కాదు, పచ్చిగుండి ఖరాబ్ అయిపోతుంటే అని ఇప్పుడే కట్టించి పరదా కప్పి పెట్టుకుంటాం.
ఉమ్. వరిగడ్డి ఎన్ని కట్టలు వేస్తారు మేడం? పచ్చిగడ్డి ఎంత వేస్తారు సాయంత్రం? వరిగడ్డి ఎంత వేస్తారు? దానికి కూడా లిమిట్ ఎంత వేయాలని ఉంటుంది కదా మేడం?
ఇక అది ఎక్కువ మా సారు తెలుసు, అది నాకు తెలియదు, ఎందుకంటే పొద్దున్నాక తానే చూసుకుంటాడు కాబట్టి అది.
ఉమ్. ఉమ్. పచ్చిగడ్డి వరిగడ్డి రోజుకి ఎన్ని పూటలు వేస్తారు సార్ మీరు?
పచ్చి మేత ఇప్పుడు పది గంటలకు ఇప్పుడు వేస్తాం.
ఉమ్.
మళ్ళీ సాయ నైట్ సాయంత్రం ఆరు గంటలకు అట్లా వేస్తాం.
ఉమ్.
ఇక ఎండుగడ్డి రోజు రెండు మోపులు పడుతుంది.
ఉమ్.
ఈ పచ్చి మేత సగం వేస్తాం కాబట్టి ఎండుగడ్డి రెండు మోపులు రోజుకు.
ఉమ్. ఉమ్. ఈ ఎండాకాలం కదా ఈ సీజను, వాటికి మంచిగా చల్లగా ఉంటట్టు ఏ- ఏం జాగ్రత్తలు చేస్తుంది? పాల దిగుబడి కూడా తగ్గుతుంది కదా ఈ ఎండకు.
రోజుకు మూడు సార్లు కడుగుతాను నేను.
మూడు రోజులు మూడు సార్లు కడుగుతారు.
మూడు సార్లు.
ఉమ్.
ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా కూడా పడతాను నీళ్ళు.
ఉమ్.
పొద్దుగాల ఇప్పుడు కడుగుతాం కదా, ఎనిమిది పది గంటలకు కడుగుతాను ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకు, మళ్ళీ నాలుగున్నర అట్లా మళ్ళీ ఒకసారి పట్టి పాలు వింటాం.
ఉమ్.
అప్పుడు నేను కొడిది పెట్టి మేత పెట్టి దాన పెట్టి అన్ని చేసేసరికి మా మేడం వస్తుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇద్దరం కలిసి పాలు వింటాం.
ఇక ఇద్దరే చేసుకుంటారు ఇక. ఉమ్.
ఇక ఒక ఆవు పన్నెండు పదమూడు లీటర్లు ఇస్తుంది. అది చెరువు దిక్కు కూర్చొని తింటాం అన్నట్టు దాన్ని.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎన్ని రెండు సూట్ తోటి ఉన్నాయా?
ఇప్పుడు నాలుగు ఉన్నాయి సూడితోటి.
నాలుగు సూట్ తోటి ఉన్నాయి, రెండు ఇస్తున్నాయి పాలు.
ఉమ్.
అయితే ఇంకా రెండు అమ్మినాను, అయితే చేయలేకపోతున్నా.
ఉమ్.
ఇప్పుడు షెడ్ పెంచినాక ఇంకో ఇద్దరు బీఆర్ఓలో పెట్టి ఇక ఎక్కువ చేయాలని ప్లానింగ్.
ఉమ్.
ఎందుకంటే మన కూలోళ్ళకు ఈ పెట్టుబడి అన్నీ చూస్తే మనకు వరి పంటలో ఏం మిగులుతలేదు.
ఆ. ఉమ్.
కాకపోతే ఇది మనకు పదిహేను రోజులకు బిల్లులు వస్తున్నాయి కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఇదే మంచిగా ఉన్నది.
ఉమ్. ఉమ్.
అట్లా
ఇది కాకుండా బర్రెలనే ఏమైనా పెంచుతుర్రా లేకపోతే ఇది దీని మీద బర్రెలు కూడా ఉన్నాయి.
బర్రెలు కూడా ఉన్నాయి, బర్రెలు కూడా రెండు ఉన్నాయి.
ఉమ్.
బర్రెలు కాకపోతే మనం అక్కడ వేరే చెట్లకు కట్టేస్తాం, అక్కడ ఉంటాయి బర్రెలు.
ఉమ్. ఉమ్. కొత్తగా వేసేటోళ్ళకు వాళ్ళకు ఏ ఏం సలహా ఇస్తారు సార్ మీరు?
వాళ్ళకి అంటే మంచిగా ఇప్పుడు మనకు
వాళ్ళు వేద్దామని అనుకుంటారు, మీ ద్వారా వేద్దామని అనుకుంటారు, వాళ్ళకు మీ నుంచి ఏమి మెసేజ్ ఇస్తారు మీరు? వేసుకుంటే మంచిదా ఎట్లా ఏంది?
వేసుకుంటేనే మంచిది, చేసుకుంటే మంచిది.
ఉమ్.
ఎందుకంటే నేను ఇప్పుడు నీళ్ళు నీళ్ళు వేసిన నీళ్ళు ఆపినా గడ్డి వేసినా నేను ఇక అయిపోయింది సాయంత్రం వస్తా చూసుకుంటా అంటే అది కుదరదు.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఇవి ఏంటంటే హెచ్ఎఫ్లు ఆవులు చాలా స్మూత్.
ఉమ్.
ఏది
ఒకటే ఒకటే రకందే ఉన్నాయి హెచ్ఎఫ్, వేరే రకం ఉన్నాయి ఈ మూడు హెచ్ఎఫ్లు అవి?
ఇప్పుడు ఈ మూడు హెచ్ఎఫ్లే. అది అది గెరిచావు, అది ఒంగోలు.
ఆ. ఉమ్.
ఇట్లా ఇప్పుడు గెరిసే అయ్యి అయితే ఓడ్చుకుంటాయి.
ఉమ్. ఆ.
హెచ్ఎఫ్లను చాలా కాపాడుకోవాలి. పాలు మనకు దిగుబడి ఇస్తాయి, పెట్టుబడి ఉంటుంది, దిగుబడి ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా
దీని ఇంత ఒక నాలుగు ఆవులు కొనుక్కోవాలి, దాని నుంచి మనం ఒక ఉపాధి సంపాదించుకోవాలంటే ఎంత ఖర్చు పెట్టాలి మనం దీని మీద?
ఇప్పుడు ఆ ఒక ఆవును కొనాలంటే ఇప్పుడు ఈ ఆవును కొన్నాం, దీనికి ఒక ఎనభై వేలు అయినాయి, దానికి ఒక లక్ష ఐదు వేలు అయినాయి, దానికి లక్ష లక్ష రూపాయలు.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లా ఆవులను బట్టి రేటు ఉంటుంది అన్నట్టు.
ఉమ్. ఈ షెడ్కి ఎంత అయింది?
అట్లా ఈ షెడ్డుకు వన్ ల్యాక్ చిల్లర అయింది నాకు.
వన్ లాక్. ఉమ్.
ఏంటంటే సీ పాయింట్ ఫస్ట్ మామూలుగా వేసుకొని తర్వాత మళ్ళీ పెంచుకున్నామని మామూలుగా వేసిన.
ఉమ్.
అప్పుడు నాకు బర్రెలు ఉండే, బర్రెల తర్వాత ఒక ఆవును ఒక బర్రెను పెట్టుకున్నా మళ్ళీ.
ఉమ్. ఉమ్.
ఈ తర్వాత ఆవుతోటి మంచిగా అనిపించింది, పూటకు పన్నెండు అట్లా ఇస్తుంది కాబట్టి ఆవుతోటి మంచిగా అనిపించింది.
ఉమ్.
మళ్ళీ ఆవులు పెట్టుకున్నా ఇక.
ఉమ్. సార్ రెండు వేల ఇరవై నాడు స్టార్ట్ చేసిన ఒక ఆవుతోటి స్టార్ట్ చేసి ఈరోజు ఆరు ఆవులు నాలుగు లేగలు, ఇప్పుడు ప్రస్తుతం నాలుగు సూడితోటి ఉన్నాయి, రెండు ఆవులు పాలిస్తున్నాయి. పన్నెండు నుంచి ప- పది లీటర్ నుంచి పన్నెండు లీటర్ పూటకు పాలిస్తాయి. విజయ డైరీ ఫామ్కు పోస్తున్నారు. నలభై నుంచి నలభై ఆరు రూపాయలు లీటర్కు పడుతుంది పడుతుంది. మొన్న యాభై వేలు వస్తే దాంట్లో ముప్పై వేలు మినిమం ఇరవై వేలు ఖర్చులకు పోతాయని మన నర్సిరెడ్డి రైతు చెప్తున్నాడు. తన విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా యూట్యూబ్ మా ప్రేక్షకులకు చెప్పినందుకు చాలా thanks.